ఈ రోజు మనుషులు చిన్న చిన్న విషయాల కోసం పెళ్లిని చెడగొడుతున్నారు. కానీ మీరు తెలుసా, యేసుక్రీస్తు విడాకులు గురించి చెప్పిన నిజం, దాన్ని వింటే మీరు ఆశ్చర్యపోతారు. మత్తయి ఐదు వచనం ముప్పై రెండులో యేసుక్రీస్తు చెప్పాడు, ఎవరు తన భార్యను వ్యభిచారం తప్ప మరేదైనా కారణం కోసం విడిస్తారో అతను ఆమెను వ్యభిచారిణిగా భావిస్తాడు, మరియు ఆ విడిపోయిన వారితో వివాహం చేసుకునేవారు కూడా వ్యభిచారం చేస్తారు. యేసుక్రీస్తు వాక్యం అర్థం, వివాహం ఆట కాదు. వివాహం ఒక పవిత్రమైన ప్రతిజ్ఞ. దీనిని దేవుడు జీవితాంతం కోసం ఏర్పాటు చేశారు. మనుషులు తరచుగా కోపం, తర్కం లేదా చిన్న చిన్న సమస్యల కారణంగా విడిపోవాలని అనుకుంటారు. కాని యేసు చెబుతున్నారు, కేవలం వ్యభిచారం, విశ్వాసఘాతం పరిస్థితిలోనే విడాకులు సరిగ్గా ఉన్నాయి. ఇతర కారణాల వల్ల విడాకులు తీసుకోవడం మరియు తిరిగి వివాహం చేసుకోవడం వ్యభిచారంగా భావించబడుతుంది. కాబట్టి మీ వివాహంలో కష్టాలు ఉన్నా ఓటమి అంగీకరించకండి. విడాకులు గురించి ఆలోచించకండి. కానీ ప్రార్థించండి, క్షమించండి మరియు ప్రేమతో మీ సంబంధాన్ని బలపరచండి. ఎందుకంటే దేవుని యోజన ఎల్లప్పుడూ ఇదే. భర్త మరియు భార్య జీవితాంతం కలిసికట్టుగా ఉండాలి మరియు ఆయన పేరుకు సాక్ష్యం ఇవ్వాలి. ఈ రోజు మీరు ఈ బోధనను మీ జీవితంలో అనుసరిస్తే మీ వివాహం మాత్రమే నిలుస్తుంది కాదు, దానిలో దేవుని ఆశీర్వాదం మరియు శాంతి కూడా ఉంటుంది.